నంద్యాల శ్రీశైలంలో బయటపడ్డ పురాతన శివలింగం వద్ద ఉన్న లిపి 14, 15వ శతాబ్దానికి చెందిన తెలుగు లిపిగా గుర్తింపు. బ్రహ్మపురికి చెందిన సిద్ధదేవుని శిష్యుడైన నిండ్రకు చెందిన కపిలయ్య శివలింగాన్ని చక్రకుండం వద్ద ప్రతిష్ఠించినట్లు లిపిలో నమోదు. మైసూరుకు చెందిన ఆర్కియాలజీ అధికారుల ద్వారా లిపిలో ఉన్న సమాచారం గుర్తింపు.
గురు, నీకు చూడు, ఆ బావి కాడ నుంచి ఎంత దేవుళ్ళు ఉంటారు బాబాయ్. ఫస్ట్ ఈడ ఇది ఏంటంటే ఇది పురాతనది బాబాయ్.
ఇది చెక్కినట్లుంది కదా, అసలు ఎట్లా చెక్కి ఒక బండ మీద ఎట్లా పెట్టారు చూడు.
హలో, అంటే మా బంధువులు
హలో,
బీటెక్ అయిపోయిందా?
ఈయన కూతురు కదా మన సత్తన్న.
సత్యన్న కూతురు.
ఒకటి నాకు 5 లీటర్ వాటర్ తెచ్చి నీకు.
మ్యాటర్ ఏదో పెడితే అయిపోద్ది కదా.
పండు
దాంట్లో మాత్రం బలం ఉంది పండు.
ఏందో రాసినది కూడా ఉంది ఈడ.
అనుకుంటున్నా.
ఏందో అర్థమే కాలే.
శివలింగం బయటపడడంతో భక్తులు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.